అరిసెలు చేయాలంటే అమ్మో బాబోయ్, పాకం సరిగ్గా వచ్చిద్దో లేదో, అరిసె బాగా వస్తుందో లేదో, అరిసె రెండో రోజుకే గట్టిగా అయిపోతుందేమో లేదా మరి మెత్తగా అయిపోతుందేమో, చాలా డౌట్స్ అండి అందరికీ కూడా. ఎందుకంటే అరిసెలు అంత టేస్ట్గా రావాలి అంటే చాలా పర్ఫెక్ట్గా చేయాలంట. చూద్దాం, ఈరోజు నేనైతే చేయబోతున్నాను అరిసెలు. అరిసెలకి వాడే బెల్లం అనమాట ఇది. ఇది ఆర్గానిక్ బెల్లం అంట, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది చిన్న ముక్క తింటేనే ఏదో పెద్ద మంచి స్వీట్ తిన్నట్టు అనిపిస్తుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ అరిసె ఈ బెల్లంతో నేను అరిసెలు అయితే చేయబోతున్నాను, అది ఒక్కదాన్నే. అయితే ఇప్పుడు చూద్దాం. ఇక్కడ బెల్లాన్ని మనం సుత్తితో కొట్టినా పగలదు, బండతో కొట్టినా పగలదు, చాకుతో చాకుతో మాత్రమే కోరుకోవాలన్నమాట. అట్లయితే ఇప్పుడు అరిసెల వీడియోకి రెడీ అయిపోయాను, మీరు రెడీ అయిపోండి. మరి బియ్యం నానేసావా ఎంత ఇంతకీ అంటారేమో, నానేసాను నానేసానండి. ఈ బియ్యం కరెక్ట్గా ఒక పన్నెండు గంటలు ఖచ్చితంగా నానాలన్నమాట. ఇంకా ఎక్కువే కానీ తక్కువ మాత్రం ఉండకూడదు. స్టోర్ బియ్యాన్నే తీసుకోవాలి, నార్మల్ బియ్యం వాడకూడదు. ఈ బియ్యం నానిన తర్వాత అంటే పన్నెండు గంటలు నానిన తర్వాత ఖచ్చితంగా పన్నెండు గంటల కన్నా ఎక్కువే కానీ తక్కువ మాత్రం టైం పెట్టుకోకూడదు. పన్నెండు గంటల తర్వాత శుభ్రంగా నాలుగైదు సార్లు కడిగి చిల్లుల గిన్నెలోకి వేసుకోవాలి. స్టోర్ బియ్యం మాత్రమే వాడాలన్నమాట అరిసెలకి, నార్మల్ బియ్యం వాడకూడదు. ఎందుకంటే అరిసెలు విరిగిపోతాయంట. అందుకని విరిగిపోవటం అంటే పెళిసిచ్చినట్టు అయిపోతాయి, పైనేమో పెళిసిచ్చినట్టు అయిపోతాయి, లోపలేమో మెత్త మెత్తగా ఉంటాయంట. అదే స్టోర్ బియ్యం అనుకోండి చక్కగా వేగుతాయంట. అందుకని ఖచ్చితంగా స్టోర్ బియ్యాన్ని అరిసెలకి పెట్టుకోవాలి, మా అమ్మ చెప్పింది. తర్వాత ఇలా చిల్లులు గిన్నెల్లోకి వేసేసాం కదా, ఈ చిల్లులు గిన్నెలోకి వేసాక నీళ్ళన్నీ అడుగున పోయినాక ఒకసారి తడిగుడ్డలో వేసి వెంటనే తడిగుడ్డలో వేసిన ఒక ఐదు నిమిషాలకే ఒక దాంట్లోకి వేసుకొని మిల్లుకి పంపించేసాను నేను. ఇంట్లో మిక్సీ బాగుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు అంట, ఎందుకంటే రిస్క్, మిల్లుకి పంపించేద్దాం. బియ్యాన్ని ఇలా వడగట్టిన తర్వాత అడుక్కు నీళ్ళు ఇలా వచ్చేస్తాయి కదా, ఆ వచ్చినప్పుడు ఇప్పుడు నేను బియ్యం వడగట్టి ఒక రెండు నిమిష మూడు నిమిషాలు అయిందిలేండి. మూడు నిమిషాల తర్వాత తీసి ఒక క్లాత్లో వేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒక దేంట్లో దాంట్లో మిల్లుకి పంపిస్తాం కదా, ఏ క్యాన్లోనో లేకపోతే ఏ డబ్బాలోనో వేసుకొని మిల్లుకి పంపించేసేయండి. నువ్వు యూట్యూబ్లో ఇంకా బాగా ఫేమస్ అవ్వాలంటే ఈ బియ్యాన్ని రోట్లో దంచవే రోకలతో అన్నారండి. అమ్మ బాబోయ్, రోట్లో రోకలతోనే ఇదేదో నాకు పగ తీర్చుకునే చర్యలా అనిపించి సైలెంట్గా ఊరుకున్నానండి. సరే చూద్దాంలే తర్వాత అని మిల్లు నుంచి పిండి అయితే తీసుకొచ్చేసారు. దాన్ని మళ్ళీ జల్లించుకోవాలంట. ఈ తడి బియ్యం జల్లించుకోవాలంటే తల ప్రాణం తొక్కొచ్చుద్ది, ఎందుకంటే తడి తడిగా ఉంటుంది కదా, జల్లెడలోంచి తొందర కిందకి జారదు అది.
ఇదిగోండి, స్ట్రాంగ్ బెల్లం వచ్చేసింది. టేస్ట్కి అయితే సూపర్ ఉంటుంది. కానీ పచ్చడి బండికి లొంగదు, సుత్తికి లొంగదు, చాకుకే లొంగుతానంటది. అందుకే ఈ చాకుతో చక్కగా కోరేసుకోవాలి బెల్లాన్ని. చెప్పాను కదా, ఆరు వందల యాభై గ్రాముల బెల్లాన్ని మాత్రమే తీసుకుంటున్నాను. అదేంటి బియ్యం కేజీ అన్నావు కదా, చాలా ఎక్కువగా ఉన్నట్టు కనపడుతున్నాయి అనుకుంటారేమో. నేను ఇక్కడ బూరెలు కూడా చేస్తున్నానండి. ఆ బూరెలు నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఒక కేజీ ఏమో అరిసెలకి, ఒక కేజీ ఏమో బూరెలకి అనమాట. ఒక కేజీ పిండి మాత్రమే ఇక్కడ నేను ఉపయోగిస్తాను. ఆరు వందల యాభై గ్రాముల బెల్లం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పాకం పట్టుకుందాము. కేజీలోంచి మూడు వందల యాభై గ్రాముల బెల్లాన్ని పక్కన పెట్టేస్తున్నాను. మిగతా బెల్లాన్ని మాత్రమే పాకం పడుతున్నాను. ఈ బెల్లాన్ని బాగా మందంగా ఉండే గిన్నె తీసుకొని అందులో వేస్తున్నానండి పాకం పట్టడం కోసం. వేసుకున్న తర్వాత ఇందులోకి నీళ్లు కూడా వేసుకోవాలి కదా. నీళ్లు వేయమన్నారు కదా అని నేను ఒక లోటా వేద్దాం అనుకున్నాను. మా అమ్మ చెప్పిన మాట వెంటనే గుర్తొచ్చింది. ఇదిగోండి ఈ గ్లాస్ చూపించింది. ఈ గ్లాస్తోనే వెయ్యాలంట, అంతకు మించి ఒక ఎక్స్ట్రా ఒక చుక్క కూడా పడకూడదంట. ఒక గ్లాస్తో మాత్రమే, చిన్న గ్లాస్ అండి అది, టీ గ్లాస్ అంటారు. ఆ గ్లాస్తో నీళ్లు వేసి బెల్లాన్ని బాగా కరగబెట్టుకోవాలి. బెల్లం కరిగేదాకా ఈ గరిటతో ఇలా కలుపుతూ ఉండాలండి. పూర్తిగా కరిగిపోవాలి, కేవలం ఒక రెండు నిమిషాల్లోనే. ఎందుకంటే మనం ఇక్కడ నీళ్లు చాలా తక్కువ వేసాం కాబట్టి పాకం తొందరగా వచ్చేస్తుంది అనమాట. ఏదో ఒక చిన్న గడ్డ అయినా కరగకుండా ఉండకుండా ఉండటానికి ముందే చక్కగా కలుపుకోవాలి. ఇలా బాగా నొరగొచ్చేటప్పుడు దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలండి. తర్వాత ఇందులో యాలకులు బాగా దంచి కొట్టి వేసుకోవాలి ఒక ఐదు. తర్వాత నెయ్యి ఒక నాలుగు స్పూన్లు. పాకం అవటానికి మనకి ఎలా తెలుసుద్ది అంటే, అరిసెల పాకం రావాలి అంటే, ఇప్పుడు నెయ్యి వేసేసాను, ఒక నాలుగు చెంచాల దాకా నెయ్యి వేసాను. అలాగే యాలకులు కూడా చితకొట్టి వేసేసాను. ఇప్పుడు పాకం మనకి ఎంత కావాలి అంటే నేను ఒకసారి చెప్తాను చూడండి. ఒక చిన్న ప్లేట్లో కొద్దిగా వాటర్ వేసుకొని తీసుకుందాము. తీసుకొని ఆ పాకాన్ని ఇందులోకి వేయండి. ఈ పాకాన్ని వేస్తే ఈ పాకం గట్టి పడింది అనుకోండి, అప్పుడు పాకం వచ్చినట్టు. ఇలా పల్చగా ఉంది అంటే కొద్దిగా పల్చగా ఉంది, పాకం రావడానికి మరొక రెండు నిమిషాలు అయితే సరిపోయేలాగా ఉందన్నమాట పాకం పల్చగా. ఒక రెండు నిమిషాలు ఆగి మళ్ళీ చూద్దాం పాకం. రెండు నిమిషాల తర్వాత మళ్ళీ చెక్ చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు చూద్దామండి. కరెక్ట్గా ఉండ వచ్చింది చూసారా? అమ్మో కాలుతుంది చెయ్యి నాకు.
ఇలా ఉండ వచ్చింది అంటే మనకి అరిసెల పాకానికి కరెక్ట్గా సెట్ అయిందనమాట. మరీ ఇంకా ముదురు వచ్చింది అనుకోండి, అరిసెలు మరీ నల్లగా మాడిపోయినట్టు వస్తాయన్నమాట, గట్టిగా నల్లగా వస్తాయి. అందుకని ఇంకా దించేసాను. పాకం దించేసి ఈ పిండి ఉంది చూసారా, ఈ పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలపాలి. పాకం వేడివేడిగా ఉండగానే గబగబ గబ పిండి వేయాలి, గబగబ గబ కలపాలి. ఇలాంటప్పుడే ఇంకొకళ్ళ సాయం కావాలనిపించిందండి. ఎందుకంటే ఒకళ్ళు తిప్పుతూ ఉంటే ఒకళ్ళు ఈ పిండి వేస్తూ ఉండాలన్నమాట. రెండు నేనే చేసుకోవడం కదా, కొద్దిగా కష్టం అనిపించింది ఈ టైంలో నాకు. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఒక కేజీ పిండి మాత్రమే వాడాను, ఇంకో కేజీ బూరెలకని చెప్పాను కదా, అందుకని పక్కన పెట్టేస్తున్నాను. మళ్ళీ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టాలండి, తడి బియ్యం కదా, తడి ఆరిపోతుంది. ఆ పిండి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఈ పిండి పైన నెయ్యి వేసుకోవాలి, అంటే అరసల పిండి పైన నెయ్యి వేసుకోవాలి, లేదంటే పైన ఎండిపోయినట్టు పెచ్చు కట్టేస్తుంది అనమాట. అందుకని ఇది చల్లారే లోపు అలా అవ్వకుండా ఉండాలంటే నెయ్యి వేసుకోండి. అలాగే అంతేకాకుండా మనం అరస చేసుకునేటప్పుడు చక్కగా చేతికి అంటుకోకుండా నీట్గా చేసుకోవచ్చు. అంతేకాకుండా టేస్ట్గా కూడా ఉంటుందన్నమాట. అందుకని మూడు విధాలుగా ఆ నెయ్యి మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. దాన్ని పక్కన పెట్టేద్దాం. పొడి బియ్యాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇది చల్లారేలోపు పొయ్యి మీద నూనె పెట్టుకొని బాగా కాగపెట్టుకుందాము. నేను ఇక్కడ ముప్పావు కేజీ మామూలు నూనె తీసుకుంటే సన్ఫ్లవర్ ఆయిల్ ముప్పై కేజీ తీసుకున్నానండి. ఒక పావు కేజీ నెయ్యిని తీసుకున్నాను. ఇలా చేసుకుంటే అరసలు అనేవి టేస్ట్గా బాగుంటాయి. అచ్చంగా నేతితో చేస్తే మనకి పొగలు పొగలుగా వచ్చేస్తుందండి. అందుకని ఒక పావు వంతు మాత్రమే నెయ్యి వేస్తున్నాను, లేదా అరవంతైనా నెయ్యి వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ముప్పావు వంతేమో రిఫైండ్ ఆయిల్ వేసాను, ఒక పావు వంతు మాత్రం నెయ్యి వేసి బాగా కాగనిచ్చుకోవాలి. అలా అని మరి పొగలు వచ్చేంత వరకు కాకుండా మనకి ఫ్రై చేసుకోవడానికి కా సరిపడేంత కాగితే చాలు. అరిసెలకి పొగలు వచ్చేంత కనుక మనం నూనెని కాగనిచ్చాము అంటే అరిసె పై పైన ఏగుతుంది, లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. కాబట్టి మరీ పూర్తిగా పొగలు వచ్చేంత వరకు కాగనివ్వకూడదు. పొగలు రావటానికి ఒక పది నిమిషాల ముందే మనం ఈ అరిసె అనేది అందులో వేసేసుకుంటే ఇంకా అలాగే మంటని మీడియం కన్నా కొద్దిగా పెద్దది పెడితే చాలండి. మరీ హైగా పెట్టేస్తే పొగలు వచ్చేంత మంట అయితే వచ్చేస్తుంది. అలా అయితే అరిసెలు అనేది అస్సలు ఉండకూడదండి. చెప్పాను కదా, పైన ఫ్రై అయిపోతే లోపలేమో పచ్చి పచ్చిగానే ఉంటాయి. అరిసెలకి చేయటానికి సిద్ధమైపోయాను. దానికోసం ఒక కవర్ తీసుకున్నాను, ఒక ప్లేట్ తీసుకున్నాను. ఆ కవర్కి కొద్దిగా నూనె రాసుకొని పిండి ముద్దను తీసుకొని ఇలా అరిసెలాగా ఒత్తుకోవాలి.
చేతికి కూడా కొద్దిగా నెయ్యి రాసుకున్నాను. నెయ్యి రాసుకొని పిండి ముద్దను తీసుకొని కవర్ కూడా రాయాలి. నెయ్యే రాస్తున్నానండి, నూనె అయినా పర్లేదు నెయ్యి అయినా పర్లేదు. పిండి ముద్దను తీసుకొని అరిసె మనకి ఏ సైజు కావాలనుకుంటున్నామో ఆ సైజు చేసుకోవాలి. మరీ మంద మరీ పలచగా కాకుండా వీడియోలో చూపించినట్టు ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు కాగే కాగే నూనెలో ఈ అరిసెని వదులుకోవాలి. అరిసె రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా వేయించుకోవాలండి. అరిసె వేగగానే మనం గరిటెతో తీసేటప్పుడు ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే అందులో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా గరిటెతో ఒత్తటం అస్సలు మర్చిపోకూడదంట. ఎందుకంటే అందులో ఎక్స్ట్రా ఆయిల్ ఉంటుంది కదా, ఖచ్చితంగా గరిటెతో ఒత్తుకోవాలి. ఈ టైంలోనే ఇంకొక మనిషి కావాలనిపిస్తుంది. ఇందాక పిండి కలిపేటప్పుడు ఇలా అరిసె గట్టిగా ఒత్తుకునేటప్పుడు మళ్ళీ ఇంకొక అరిసె చేసుకుని వేసుకుందాం. ఇప్పుడు అరిసెల్ని నువ్వులు అద్దుకొని కూడా చేద్దామండి. నువ్వులు అద్దుకొని చేస్తే అరిసెలు మరింత టేస్ట్గా బాగుంటాయి కదా, అందుకని ఇక్కడ అరిసె అయితే చేసేసుకున్నాం కదా, దీనిపైన నువ్వులు అద్దండి. అలాగే అటు సైడ్ కూడా సేమ్ అదే విధంగా నువ్వులు అద్దుకొని నూనెలోకి వదలండి. అంతే చాలు. నువ్వులతో చేసిన అరిసెలు చాలా రుచిగా ఉంటాయి.
అరిసెలైతే కేజీ పిండి నాకు చేయడానికి కరెక్ట్గా ఒక గంట సేపే పట్టిందండి. ఎక్కువసేపు అయితే ఏం అవ్వలేదు. కరెక్ట్గా ఒక గంట సేపులోనే ఒక కేజీ అరిసెలు అయితే చేసేసానమాట. అరిసె అయితే చాలా బాగుందండి. ఇలా విరుపుతుంటేనే మంచి వాసన వస్తుంది. మరీ గట్టిగా లేదు, అలానే మరీ మెత్తగాను లేదు. ఇప్పుడు తిని చూసి టేస్ట్ కూడా చెప్తాను మీకు. చూసారు కదా నేను చేసిన అరిసెలు. ఇది నేను ఫస్ట్ టైం చేసిన, నాకు ఇంత పర్ఫెక్ట్గా రావటం, ఫస్ట్ టైం చేసినా ఇంత బాగా ఎలా వచ్చినాయి అంటే తెలుసా, బియ్యం పిండి కరెక్ట్గా మనం ఎక్కువ తడి పొడి లేకుండా చూసుకొని కరెక్ట్గా ఉండేటట్టుగా మరపట్టించుకోవాలి. ఆ తర్వాత పాకం కరెక్ట్గా ఉండాలండి. మరీ రాయిలాగా గట్టిగా ఉండకూడదు, మరీ లేతగాను ఉండకూడదు. అరిసె అరిసెలకి చెప్పాను కదా, పాకం ముద్ద అయ్యేంత వరకు కూడా ఉంచి చక్కగా పాకం పట్టుకొని అరిసెలు చేశారంటే సూపర్ అంటే సూపర్ వస్తాయి. అరిసెలు వేయించేటప్పుడు నేతిని కూడా వేసుకోండి, మంచి టేస్ట్ అయితే ఉంటాయన్నమాట. నాకైతే చాలా బాగున్నాయి. నేనైతే అరిసె అయితే మొత్తం లాగించేస్తున్నా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.